Welcome to DRUSHYAM NEWS. Nizamabad జిల్లా ధర్పల్లి మండల బిజెపి అధ్యక్షునిగా ఎన్నికైన జీర్రా మైపాల్ యాదవ్ను తన చిన్ననాటి స్నేహితులు కలుసుకుని ఆయనతో ముచ్చటించారు. ఆ తర్వాత శాలువా కప్పి ఘనంగా తన స్నేహితుడిని సన్మానించుకున్నారు. తన స్నేహితుడు మరిన్ని పదవులు అధిరోహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కచ్చకాయల గంగాదాసు, రాజేందర్ గౌడ్, గుర్రం నవీన్, బురుగుల రాజేశ్వర్, సీను ప్రసాద్, మనోహర్, సాగర్, ప్రభాకర్, సునీల్, లింబాద్రి తదితరులు పాల్గొన్నారు. ధర్పల్లి మండల రిపోర్టర్ ప్రసాద్, DRUSHYAM NEWS.
చూడు ఇటు.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ ప్రజలందరికీ, ధర్పల్లి మండల ప్రజలందరికీ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు నాతోటి చిన్ననాటి స్నేహితులు, మేమందరం కూడా చిన్నప్పటి నుంచి ఒకే క్లాస్ నుంచి చదువుకోవడం జరిగింది. వీరందరూ కూడా నేను అధ్యక్షుడిగా నూతన ఎన్నికైనందున నాకు మా ఇంటికి వచ్చి నన్ను సన్మానించడం నేను మరవలేనిది. ఇలాంటి స్నేహితులు ఉన్నందుకు నేను గర్వంగా ఉన్నాను. ఇలాగే వీరి సపోర్టు ఎల్లవేళ నా వెంట ఉండాలి. నేను కూడా ప్రతి క్షణం ప్రజల కోసం నిరంతరం పోరాడుతూనే ఉంటాను, పోరాడతాను. అలాగే ప్రతి ఒక్కరి ఆశీర్వాదం నాకు ఉండాలి. ప్రజల పక్షాన ఎల్లవేళ నిలబడతాను. భారత్ మాతాకి జై. శ్రీరామ్. నరేంద్ర మోడీ నాయకత్వం.
మా మిత్రుడు, చిన్ననాటి మాతో చదువుకున్నటువంటి జీర్రా మైపాల్ ఈరోజు మండల అధ్యక్షుడు బీజేపీకి కావడం మాకెంతో సంతోషం, గర్వకారణం. ఇలాగే ఎప్పుడు ఎల్లవేళలా ప్రతి ఇంకా ఎంతో ఉన్నత పదవులకు ఎదుగుతూ మరియు మేము అందరం క్లాస్మేట్లం ఈరోజు ఇతనికి సన్మానించడం జరిగింది. ఒక దేశం కోసం, ధర్మం కోసంలో ఉన్న పార్టీలో మా యొక్క తోటి విద్యార్థులు ఈ స్థాయికి రావడం మాకు ఎంతో గర్వకారణం. రేపటి రోజులలో ఏ విషయాన్నైనా ప్రజలకు మంచి చేసి మరియు మా క్లాస్మేట్లకు కానీ, మా ఊరికి కానీ, మా పేరు మన దేశానికి కానీ, డిస్టిక్ కానీ, మా డిస్టిక్ లెవెల్ దాకా మంచి లీడర్గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము ఇవాళ మా స్నేహితులం అందరం కలిసి సన్మానించడం జరిగింది.